హాయ్ అండి, ఈరోజు టమాటా కొత్తిమీర పచ్చడి చేసుకుందామండి. ముందు టమాటాలు కడుక్కొని ముక్కలు కోసుకున్నా, అలాగే పచ్చిమిర్చి కూడా కోసుకున్నానండి. ఇది రైస్లోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి దేనికైనా బాగుంటుందండి. అలాగే కొత్తిమీర కూడా కోసుకుని పక్కన పెట్టుకున్నా. ఇలా తాలింపు వేసుకుంటేనండి ముందు పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర అండి. కలర్ కూడా బాగుంటుందండి. ఎండుమిరగాయలు ఒక ఆరు తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కలిపితే టేస్ట్ బాగుంటుందండి పచ్చడి. ఇది ఇప్పుడు తాలింపు వేసుకుందాం, వేపుకుందాం. ఎప్పుడు చేసినా ఎప్పుడు చట్నీ ఇలాగే చేస్తానండి నేను, టేస్ట్ బాగుంటుంది. అన్నంలోకి కొద్దిగా అన్నంలోకి తీసేసుకుని గిన్నెలోకి ఉన్నది చట్నీకి వాడేసుకుంటా. ఎప్పుడో కేజీ చేస్తాను. తాలింపు వేగుతుంది కదండి, ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకోవాలి, నా దగ్గర లేదండి. కొత్తిమీర ఫ్లేవర్ సరిపోద్ది. వేగిపోయింది తాలింపు, వేగిపోయిందండి. ఇప్పుడు టమాటాలు పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇలా మగ్గ పెట్టుకుందామండి, మొత్తం చక్కగా మగ్గిపోయేలాగా. ఇలా అయితే టమాటా పచ్చడి రుచి వస్తుంది. ప్లేట్ మూత వేసేసుకుందాం. మగ్గుతున్నప్పుడే కొద్దిగా చింతపండు ఎంతో కదా కొద్దిగా అది కూడా వేసేసుకుంటే చక్కగా గుజ్జులు అయిపోద్ది. సగం మగ్గుతున్నప్పుడే గళ్ళుప్పు వేసుకుందామండి. దీనికి సరిపడగా ఉప్పు వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకుందాం. సగం ఉడికేకే అవుతే బాగుంటుందండి, లేదు అంటే వాటర్ ఎక్కువ వచ్చేస్తే టమాటాల్లోనూ. ఇలా పచ్చడి చేసుకుని రెండు మూడు రోజుల దాకా నిల్వ ఉంటుంది బయట పెట్టుకున్న. టమాటా మొత్తం మగ్గిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసి ఒకసారి లాస్ట్ వేసుకుంటే కొత్తిమీర బాగుంటుందండి. మొత్తం ఉడకబెట్టుకోకుండా గ్రీన్ గ్రీన్గా ఉంటే పచ్చడి బాగుంటుంది. అయిపోయిందండి. ఒక గుప్పుడు ఎల్లుల్లిపాయ రేకలు వేసేసుకొని గ్యాస్ కట్టేసుకుందాం. ఎల్లుల్లిపాయలు కూడా ఇందులో మగ్గుతాయండి ఈ వేడికి. గ్యాస్ కట్టేసుకున్నానండి. చల్లారిపోయాక పచ్చడి చేసుకుందాం.
చల్లారాక ఇప్పుడు చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ ఆడేసుకుందాం. ఇప్పుడు మిక్సీ ఆడుకుందామండి. జీలకర్ర ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మిక్సీ ఆడుకుందాం. మిక్సీ ఆడేసుకున్నానండి. అన్నంలోకి అయితే ఇలా కచ్చాపచ్చాగా చేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా తీసుకుని మిక్సీ ఆడుకుంటాం. మళ్ళీ తీసుకున్నానండి. ఇది రైస్లోకి, ఇది దోశల్లోకేనండి. కొంచెం మెత్తగా ఆడుకున్నాను. బౌల్లో తీసేసుకున్నాను. టేస్టీ టేస్టీ టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.